Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మరి భరతుడు ఎంతలా దుఃఖిస్తున్నాడో మనం చూస్తున్నాం కదా. అలా మరి భరతుడు విలపిస్తూ ఉండగానే అక్కడున్న స్త్రీలంతా కూడా పెద్ద పెట్టున రోదనం చేశారట. అంతలో రాజధర్మం తెలిసిన వశిష్ఠ మహాముని అక్కడికి వచ్చారట. ఆయన తన శిష్య బృందంతో సహా అక్కడికి వచ్చి ఆయన సుఖంగా ఒక బంగారు పీఠంపై కూర్చొని దూతలతో చెప్పాట, మాకు గొప్ప పని ఉంది కాబట్టి మీరంతా ఆలస్యం చేయకుండా బ్రహ్మ, క్షత్రియ, వైశ్యులను, మంత్రులను, గణాధ్యక్షులను వెంటనే వెంట పెట్టుకుని రండి అని పంపించారట. అంతరంగిక సేవకులు గల శత్రుఘ్నుణ్ణి, కీర్తిమంతుడైన భరతుణ్ణి, అలాగే యధాజిత్తుని, సుమంత్రుణ్ణి, ఇంకా రాజ్యానికి హితులైన వారందరినీ కూడా తీసుకురండి అని పంపించారట. మరి వశిష్ఠుడి ఆజ్ఞ ప్రకారం వారంతా కూడా రథాలు, ఏనుగులు, గుర్రాలు ఎక్కి వచ్చారటండి. వచ్చి దేవతలు దేవేంద్రుని కొనియాడినట్లుగా భరతుణ్ణి చూసి ఎంతో పొగుడుతున్నారట. ఇదివరకు దశరథ మహారాజును చూసి ప్రస్తుతించినట్లుగా ఇప్పుడు భరతుణ్ణి చూసి అలాగా ప్రస్తుతించుతున్నారట. మహాసముద్రంలాగా భరత శత్రుఘ్నులతోనూ వశిష్ఠుడితోనూ మంత్రులు మొదలైన వారితోనూ అలరారుతూ ఉన్న రాజసభ పూర్వం దశరథుడు ఉన్నప్పట్లాగే ఎంతగానో ప్రకాశిస్తూ ఉందిట. మరి పూజ్యులైన వశిష్ఠాదులతో కూడిన ఆ సభను పూర్ణచంద్రుడు బృహస్పతితో కూడిన రాత్రిని చూసినట్లుగా భరతుడు చూసి పరమ సంతోషం పొందాట. వారంతా కూడా సభలో ప్రవేశించి వారి వారి యోగ్యతలకు తగినట్లుగా వారి ఆసనాల మీద కూర్చున్నారట. భరతుడి పట్టాభిషేకం జరుగుతుందని చక్కగా అలంకారం చేసుకుని వచ్చిన పండితులతో ఆ సభ శరదృతువునందు నిండు చంద్రునితో కూడిన రాత్రిలాగా ఎంతో మనోహరంగా ఉందిటండి. అప్పుడు వశిష్ఠుడు భరతుణ్ణి చూసి, నాయన, దశరథ మహారాజు ధర్మం తప్పకుండా పరిపాలన చేసి ధనధాన్య సమృద్ధమైన ఈ భూమిని నీకు అప్పగించి చనిపోయాడు. మరి సత్యవ్రతుడైన రాముడు ఉదయించిన చంద్రుడు చంద్రికను వదలనట్లుగా సత్పురుషుల ఆచారం అవలంబించి తండ్రి ఆజ్ఞ ప్రకారం అరణ్యాలకు వెళ్ళిపోయాడు. నీ తండ్రికి నీ అన్నకు ఎంత మాత్రం విరోధి జనం ఇక్కడ లేరు. నీకు సుఖకరమైన ఈ రాజ్యం ఇచ్చారు. దీన్ని సుఖంగా నువ్వు అనుభవించు.
మరి శీఘ్రంగా పట్టాభిషేకం జరుగుతుంది. ఉత్తర దేశపు రాజులు, పశ్చిమ దేశపు రాజులు, తూర్పు దేశపు రాజులు, మరి దక్షిణ దేశపు రాజులు, అలాగే యవనులు, సముద్ర మధ్యంలో దీవుల్లో ఉండే రాజులు నీకు కోట్ల సంఖ్యలో రత్నాలు తెచ్చి కానుకలుగా సమర్పిస్తారు అని చెప్పారట. అప్పుడు ధర్మజ్ఞుడైన భరతుడు వశిష్ఠుడి మాటలు విని పట్టాభిషేకం గురించి విన్న తర్వాత మహాదుఃఖంతో అన్న రాముణ్ణి మనసులో తలుచుకున్నట్ట. ధర్మం కావాలని మాత్రమే అతను కాంక్షించాట. సభామధ్యంలో కన్నీళ్లు కారుతూ ఉండగా రోదనం చేశాట. మరి వశిష్ఠ మహర్షి, నువ్వు సమస్త వేదాలు అధ్యయనం చేసి వాటి అర్థాలు ఉపదేశించావే, అలాంటి నీవు నాకు ఇంతటి అధర్మం ఉపదేశించవచ్చునా అని పురోహితుడైన వశిష్ఠుణ్ణి నిందించాట. నువ్వు బ్రహ్మచర్య వ్రతం ఆచరించిన వాడవు, వేద వేదాంగాల అర్థం తెలిసిన వాడవు, మరి వేదంలో చెప్పిన ధర్మాలు తూచా తప్పకుండా అనుష్ఠించే రాముడి రాజ్యాన్ని నాలాంటి శాస్త్రానికి లోబడినవాడు ఎవరైనా అపహరిస్తాడా? దశరథుడి కుమారుడు నా అన్నైన రాముడికి రావలసిన రాజ్యం నేను అపహరిస్తానా? ఈ రాజ్యం రాముడిది, నేను కూడా రాముడి మనిషిని. ఈ విషయంలో నువ్వు ధర్మమే ఉపదేశించాలి. జ్యేష్ఠుడు, ఉత్తముడు, ధర్మాత్ముడు, దిలీపుడు, నహుషుడు మొదలైన వారితో సమానమైన వాడు, సద్గుణ సంపన్నుడు అయిన రాముడే దశరథుడిలాగా ఈ రాజ్యం పొందతగినవాడు. మరి నువ్వు చెప్పినట్లు ఈ ఇక్ష్వాకు వంశాన్ని చెడగొట్టిన వాడిని అవుతాను నేను ఈ విధంగా చేస్తే. నా తల్లి పాపం చేస్తే కైకేయి చేసిన అధర్మానికి నేనెంత మాత్రం లొంగను. ఇక్కడి నుండే అరణ్యంలో ఉన్న రాముడికి చేతులెత్తి మొక్కుతాను, రాముణ్ణి అనుసరించే ఉంటాను. నాకు రాముడే రాజు కానీ మరెవరూ కాదు, ఈ రాజ్యమే కాదు, ముల్లోకాలకు రాముడే రాజు అని భరతుడు చెప్పాట. సభలోని వారంతా కూడా భరతుడు చెప్పిన మాటలు విని ఎంతో ఆనందించారట. మరి బాగా, చాలా బాగా చెప్పావు అని ఆనంద బాష్పాలు గారాయట ఒక్కొక్కళ్ళకి. నేనెంత ప్రార్థించినా రాముడు అరణ్యం నుంచి ఇక్కడికి రానట్లయితే నేను కూడా లక్ష్మణునితో పాటే అరణ్యంలో ఉంటా. రాముణ్ణి తీసుకురావడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తా.
ముందుగా వారి తీసుకురావడానికి దారి బాగు చేయటానికి కూలి వాళ్ళని పంపాను. ఇక నేను కూడా వెళ్తాను అని భరతుడు, వశిష్ఠుడు అక్కడ ఉన్న అందరితో కూడా ఈ విధంగా చెప్పి తర్వాత సుమంత్రుణ్ణి చూసి, సుమంత్ర, నేను వెంటనే బయలుదేరిపోవాలి, మరి సైన్యానికి ఆజ్ఞాపించి ఇక్కడికి రప్పించు అని చెప్పాట. సుమంత్రుడు భరతుడు చెప్పినట్లే చేశాట. మరి ప్రజలు, సైన్యాధ్యక్షులు రాముణ్ణి పిలుచుకురావడానికి భరతుడు ప్రయాణం కావడం చూసి సంతోషంతో అందరూ కూడా ప్రయాణమైపోయారట. సైనికుల భార్యలు త్వర త్వరగా అంతా సిద్ధం చేసి తమ భర్తలను వేగంగా వెళ్ళండి అని తొందర పెడుతున్నారట. మరి గుర్రాలు వేగంగా పోయే ఎద్దులు, రథాలు, యోధులు అందరూ కూడా సర్వ సైన్యం సన్నద్ధమైపోయిందిట. అది చూసి భరతుడు త్వరగా రథం తీసుకురండి అని సుమంత్రుణ్ణి ఆజ్ఞాపించాట. మరి సుమంత్రుడిలాగే మంచి గుర్రాలు కట్టిన రథాన్ని తీసుకొచ్చాట సుమంత్రుడు. భరతుడు చెప్పినట్లు సేనానాయకులు మరి సహృద్జనులు అందరూ కూడా బయలుదేరిపోయారట. ప్రతి ఇంట్లో బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్రులు మరి కొందరు ఒంటెల మీద, కొందరు గాడిదల మీద, కొందరు ఏనుగుల మీద, కొందరు రథాల మీద, ఇంకా కొందరు గుర్రాల మీద, అలాగా మొత్తం అందరూ కూడా బయలుదేరిపోయారటండి. మరి భరతుడు సైన్యంతో ఎలా వెళ్తున్నాడు అనేది రేపు తెలుసుకుందాం మనము. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.